తెలంగాణ వ్యాప్తంగా వైన్ షాపులకు టెండర్ల ప్రక్రియ కొనసాగుతున్న క్రమంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యక్తిగతంగా సరికొత్త రూల్స్ తీసుకొచ్చారు. టెండర్లు జరుగుతున్న ప్రాంతాల్లో అట్టి రూల్స్ తో ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలోని వ్యాపారులంతా మద్యం నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని రాజగోపాల్ రెడ్డి ఖరాఖండిగా చెప్పారు. సోమవారం నియోజకవర్గ క్యాంప్ కార్యాలయంలో స్థానిక నేతలతో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సమావేశమయ్యారు. మద్యం దుకాణ టెండర్లపై చర్చించారు. ప్రజల జీవన ప్రమాణాల పెంచడంతో పాటు బెల్ట్ షాపుల నిర్మూలన, మహిళల సాధికారతే తన ఉద్దేశమని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పష్టం చేశారు. వైన్ షాప్ నిర్వాహకులు ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు మాత్రమే మద్యం అమ్మకాలు జరపాలని సూచించారు. వైన్ షాపులు ఊరి బయట మాత్రమే ఏర్పాటు చేయాలన్నారు. పర్మిట్ రూమ్స్ ఉండవద్దన్న ఆయన వైన్ షాపుల యాజమాన్లు బెల్ట్ షాపులకు లిక్కర్ అమ్మకూడదన్న నిబంధన పెట్టారు. ఓనర్లు సిండికేట్ కాకూడదని రాష్ట్ర ప్రభుత్వం ఎక్సైజ్ పాలసీతో సంబంధం లేకుండా సరికొత్త రూల్స్ పాటించాలని సూచించారు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి.
నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్ లేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్ లేదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మా డే టైంలో తాగుతుర్రు. అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా మునుగోడులో మేము నడవలేము అని చెప్పినాం. అలో చేయను నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఏ ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లోకి అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతుండ్రు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవడం వల్ల ఏమైతుంది, రేటు పెంచి అమ్ముతుండ్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి. టౌన్ల సెంటర్ల పబ్లిక్ ప్లేసెస్ లో పెట్టిండ్రు, అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు. తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను నేను తప్పకుండా. నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో.